అది కూడా ఈయనే స్టార్ట్ చేసినట్టు చెప్పగలరు. చెప్తున్నాడు ఎవరికైనా కరోనా వచ్చినప్పుడు ఒక ఐఏఎస్ ఆఫీసర్ పోయి అడిగినాడంట, సార్ కరోనాలో పరిస్థితి బాగాలేదు అంటే, లేదు లేదు నువ్వేం నాకు సలహా ఇవ్వాలి చెప్పలే, మా నాన్న 10 నుంచి 11 గంటలప్పుడు రాత్రి పూట ఆన్లైన్లోకి వస్తాడు. అది ఎట్లుందంటే జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాలో ఆమ్రీష్ పురి అని ఒక విలన్ అందరినీ కింద కూర్చోబెట్టుకుంటాడు, అందరూ భజన పడులు. నేను ఇప్పుడే మీకోసం దేవుడితో మాట్లాడి ఇచ్చాడని అట్లాంటి డైలాగుల మాస్టర్ ఈ యొక్క జగన్ రెడ్డి. ఈ పప్పులేం ఉడకవు. సిగ్గుల చెల్లెలు డిఫర్ అయినారు. సుప్రీంకోర్టు డైరెక్షన్ మేరకు వివేకానంద రెడ్డి కేసులో ముద్దాయిలు 7వ ముద్దాయి వివేకానంద రెడ్డి, వైఎస్ వివేకానంద రెడ్డి, 7వ ముద్దాయి వైఎస్ భాస్కర్ రెడ్డి, 8వ ముద్దాయి యాంటిసిపేటరీ బెయిల్ ద్వారా వచ్చిన అవినాష్ రెడ్డి. సుప్రీంకోర్టు ఏం చెప్పింది? కరెక్ట్గా 2 మాసాల కిందట మీరు నాంపల్లి సిబిఐ కోర్టుకు పోండి, అక్కడ పోయి అడగండి, అక్కడ రెస్పాండ్ కాకుంటే మళ్ళీ మా దగ్గరికి రమ్మంటే ఆ మేరకు స్టార్ట్ అయింది. ఈరోజు సునీల్ కుమార్ యాదవ్ స్టేట్మెంట్ కూడా గమనించారు పత్రికల్లో. ఇది ఖచ్చితంగా సిబిఐ రీఓపెన్ కావాలా, దీంట్లో అసలు దోషులు దాక్కుని ఉన్నారు. ఆ అసలు దోషులు నేను చెప్తున్నా, అసలు అది అపూర్వ జంట, అర్జున్ సినిమాలో ఉంది అపూర్వ జంట, భార్య భర్త కలిసి ఏ దారుణమైన చేస్తారు. ఇక్కడ ఈ అపూర్వ జంట భారతీ జగన్ రెడ్డి, వివేకానంద రెడ్డి గారిని చంపించేది వాళ్ళే మా మీద దోషారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పారట, ప్రొద్దునేమో గుండెపోటు, మధ్యాహ్నం తర్వాత 2019 మార్చి 15 నాడు మేము మధ్యలో దూరి వైరస్ మాదిరి దూరి నేను బీటెక్ రవి, ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీలో ఉండే సతీష్ రెడ్డి కలిసి పొడిచి పొడిచి నరికి నరికి చంపినామట. ఇవి డ్రామాలు. ఏమైంది ఈరోజు? సిగ్గుండాల. సచ్చినేది వివేకానంద రెడ్డి వైఎస్, చంపినేది మీరే. రేపు వైఎస్ భారతి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా దాంట్లో ముద్దాయిలే, లిక్కర్ కేసులో ముద్దాయిలు కాబోతున్నారు. అన్ని దాంట్లో వీళ్ళే. ఇటువంటి క్యారెక్టర్ ఉండే వాళ్ళు మొన్న అక్కడ కాశీబుగ్గలో 9 మంది చనిపోతే.